Hi friends, welcome back to my channel. Central government jobs అయిన జీడిఎస్ జాబ్స్కి సంబంధించి 2025 సంవత్సరానికి షెడ్యూల్ అనేది రిలీజ్ చేశారు. యాక్టివిటీస్ టైం షెడ్యూల్ చూద్దాం. Data entry and freezing of the vacancies by the divisions వచ్చేసరికి 17 జనవరి నుంచి 22 జనవరి వరకు ఉంది. మళ్ళీ వీటన్నిటిని రీచెకింగ్ చేయడానికి, అప్రూవల్ చేయడానికి సర్కిల్స్ 23వ తారీఖు నుంచి 24వ తారీఖు వరకు ఇచ్చారు. Issue of the online notification జనవరి 29వ తారీఖున నోటిఫికేషన్ అనేది ఇష్యూ చేస్తారు. జనవరి 29వ తారీఖున నోటిఫికేషన్ అనేది రిలీజ్ అవ్వబోతుంది. అందరూ మీ రెడీగా ఉండండి. వీటిలో వేకెన్సీస్ ఏమేమి ఇస్తున్నారంటే, 1-7-2024 టు 31-12-2024 మధ్యన ఎవరైతే రిజిగ్నేషన్ చేశారో మరియు ట్రాన్స్ఫర్ అయ్యారో, వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్నారో, కొంతమంది ప్రమోషన్ ఎగ్జామ్స్ రాసుకొని పైకి వెళ్ళిపోతారు, అప్పుడు కూడా ఖాళీలు అవుతాయి. ఆ విధంగా ఖాళీ అయిన వేకెన్సీస్ అన్నిటిని, ఆ టైం పీరియడ్ మధ్యలో ఖాళీ అయిన వేకెన్సీస్ అన్నిటిని ఈ నోటిఫికేషన్లో ఇవ్వబోతున్నారు. ఇంకా వీటి వర్కింగ్ అవర్ తీసుకుంటే 4 టు 5 అవర్స్ వరకే డ్యూటీ చేయాల్సి ఉంటుంది. శాలరీ 18,000 స్టార్టింగ్ నుంచి ఉంటుంది. అలాగే నిన్న కేంద్ర క్యాబినెట్ అనేది ఎయిత్ సిపిసికి ఆమోదం తెలిపింది కాబట్టి ఎవరైతే ఈ ఇయర్ జాయిన్ అవుతారో వాళ్ళందరూ 2026 జనవరి 1 నుంచి కొత్త పే స్కేల్ ప్రకారం కొత్త జీతాలు అందుకుంటారు. అప్పుడు జీతం 25,000 నుంచి 30,000 వరకు ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే నేను అప్డేట్ ఇస్తాను. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.